ఖరగపూర్కి చెందిన అద్దంకి రవి స్వామి అనే భక్తుడు ఖరగపూర్ నుంచి తిరుపతి వరకు పాదయాత్ర చేపట్టారు. ప్రస్తుతం ఆయన పాదయాత్ర విశాఖ మీదుగా కొనసాగుతోంది. రవిస్వామికి విశాఖలో ఎక్కడికక్కడ స్వాగతం పలుకుతున్నారు. ఈ సందర్భంగా రవిస్వామి మాట్లాడుతూ ప్రపంచాన్ని వణికించిన కరోనా మహమ్మారి నుంచి ప్రజలంతా సురక్షితంగా ఉండాలనే సంకల్పంతోనే గోవిందుడి మీద భారం వేసి ఈ పాదయాత్ర చేపట్టడం జరిగిందన్నారు. నవంబర్ పదవ తేదీన ఖరగ్పూర్లో పాదయాత్ర ప్రారంభించారని, ప్రతిరోజు సుమారుగా ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల వరకు నడుస్తూ మూడు నెలల వ్యవధిలో తిరుపతి చేరుకోవాలని తాను నిర్ణయించుకున్నట్లు తెలిపారు. భగవంతుని ఆశీస్సులతో ఈ పాదయాత్ర ప్రారంభించారని, భగవంతుడి ఆశీస్సులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని రవిస్వామి పేర్కొన్నారు. గాజువాక శ్రీనగర్ ప్రాంతానికి చెందిన గంటా మోహన్ తన స్నేహితులు, కుటుంబ సభ్యులు రవిస్వామికి స్వాగతం పలికారు.
గత నెల నవంబర్ పదో తారీఖున నేను స్టార్ట్ చేశాను. మధ్యాహ్నం పన్నెండు గంటలకి మంగళవారం అండి. నేటికి వాటికి ఇక్కడ వరకు వచ్చాను. వైజాగ్ మన శ్రీనగర్ మా ఫ్రెండ్ కిరణ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. వాటికి ట్వంటీ ఎయిట్ డేస్లో ట్వంటీ నైన్ డేస్ అయింది కదండి. అండ్ పదో తారీఖు ఇంక్లూడ్ చేసుకుంటే ఇరవై తొమ్మిది రోజులు అవుతుంది. నేను అనుకున్నాను ఖరగపూర్ నుంచి బయలుదేరేటప్పుడు మన తిరుపతి పద్దెనిమిది వందల కిలోమీటర్ పడుతుంది అనమాట. పద్దెనిమిది పదిహేడు నుంచి పద్దెనిమిది వందల కిలోమీటర్ పడుతుంది. రోజుకి ఇరవై కిలోమీటర్ నడిస్తే మూడు నెలలు చేరుకుంటానని ముందు ఊహించుకున్నాను. తీరా ఇక్కడ దాకా వచ్చిన తర్వాత రోజుకి ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు స్వామి నన్ను నడిపిస్తున్నారు. ఇక్కడ సగం దాకా వచ్చినంటే ఇక్కడ నుంచి మరి తిరుపతి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది పెద్ద ఐడియా లేదు. ఈ నెల పట్టవచ్చు, పంతొమ్మిది దాకా పట్టవచ్చు అండి. ఆ స్వామి ఆశీస్సుల వల్ల నేనేమో మరి ఇంకా ఎంత టైం తీసుకుంటా ఆయన కృపనండి, ఇంకేం నా చేతిలో ఏం లేదనుకోండి, ఆయన కృప.